ఎలాంటి టిఫిన్స్కైనా సూపర్గా ఉండే టమాటా చట్నీని ఈసారి ఎలా చేయాలో ఈ చిన్న ప్రాసెస్లో చూసేద్దాం. నమస్తే, welcome back to my channel. ఈ టమాటా చట్నీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోనే పది నుండి పన్నెండు పచ్చిమిరపకాయల దాకా వేసుకొని కలుపుకోవాలి. నేను ఈ టమాటా చట్నీ కోసం పన్నెండు దాకా పచ్చిమిరపకాయలు, అదేవిధంగా నేను ఒక హాఫ్ కేజీ దాకా టమాటాలు తీసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేగి కలర్ రాగానే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. టమాటాలు నేను ఇలా దూరవి తీసుకున్నాను. దూరవి అయితేనే దోశలోకి చాలా బాగుంటుంది. పునుగుల్లోకి కూడా ఈ చట్నీ సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా మనం కొద్దిగా దూర టమాటాలు వేసుకొని వేపుకోవాలి. ఇది వేగడానికి మనకు at least seven to eight minutes దాకా పడుతుంది. సో ముందు ఇలా కలిపేసుకొని లిడ్ క్లోజ్ చేసుకున్నాక ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ దాకా అలాగే సిమ్లో వదిలేయాలి. అలా వదిలేసినట్టయితే ఇలా మగ్గిపోతాయి ఫైవ్ మినిట్స్ సెవెన్ మినిట్స్ వరకు. ఈ చట్నీ కోసం మనకు పూర్తిగా టెన్ మినిట్స్ వరకు పడుతుంది. సో ముందుగా ఇలా మగ్గించుకున్నాక మళ్ళొకసారి మనము మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకుందాము. అప్పుడైతే పూర్తిగా దగ్గర పడుతుంది. ఇలా మగ్గించుకోవడం వల్ల పో టమాటాలోని పచ్చిదనం అంతా పోయి మంచిగా దగ్గరకు వస్తుంది. ఇలా వచ్చినాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా చల్లారబెట్టుకోవాలి. టమాటా పేస్ట్ అంతా పూర్తిగా చల్లారే వరకు మనం పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనము అందులో మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఇందులోనే ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు ఇలా దంచి వేసుకోండి. అదేవిధంగా ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ అనేది మనం ఇక్కడే యాడ్ చేసుకోవాలి. నేను ఒక వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకున్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక చిన్నగా కట్ట అంత కొత్తిమీర వేసుకున్నాను. చల్లార పెట్టుకున్న టమాటా పేస్ట్ మొత్తం ఇక్కడ యాడ్ చేసుకొని పైనగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పైనగా పేస్ట్ చేసుకోవాలి. ఇది నేను చేసింది మాత్రం దోశలో కాబట్టి ఇలా పైనగా చేశాను. మీరు రైస్లోకి చేసుకున్నట్టయితే ఇట్లా పేస్ట్ లాగా కాకుండా కచ్చపచ్చగా పేస్ట్ చేసుకోండి. రైస్లోకి ఏ చట్నీ చేసుకున్నా కచ్చపచ్చగా చేసుకుంటేనే బాగుంటుంది. నేను చేసేది టిఫిన్స్లోకి. సో ఇది పోపు పెట్టేసుకోవాలి. ఈ పోపు కోసం కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఐదారు వెల్లుల్లిపాయలు ఇలా దంచి వేసేసుకోండి. ఇవి పూర్తిగా వేగాక మనము కొద్దిగా కరివేపాకు, అదేవిధంగా ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసి వేపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేపుకొని పోపు కొద్దిగా చిటపటలాడుతున్నప్పుడే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీ మొత్తం ఇందులో వేసేసుకొని కలిపేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే టమాటా చట్నీ అనేది రెడీ అయిపోతుంది.
చూసారు కదా, వీడియోలో చూపించినట్టు మొత్తం యాడ్ చేసుకొని మొత్తం పోపు అంతా చట్నీకి పట్టే విధంగా కలుపుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందే స్టవ్ అనేది ఆఫ్ చేయకండి. పోపు స్మెల్ అంతా మనకు చట్నీకి పడితేనే కదా మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో వీడియోలో చూపించిన విధంగా మీరు తర్వాత చట్నీ మొత్తం పట్టినాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.